ఈరోజు జాతీయ మాలల ఐక్యవేదిక నారాయణపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నారాయణపేట జిల్లా కలెక్టర్ ఏఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జాతీయ మాలల ఐక్యవేదిక నారాయణపేట జిల్లా అధ్యక్షులు గ్యాంగ్ హనుమంతు మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానమని, వర్గీకరణకు చెల్లదని ఒక్కసారి తీర్పు స్పష్టంగా చెప్పడం జరిగింది. అగ్ర రాజకీయాల ఒత్తిడి వల్ల మళ్లీ సుప్రీంకోర్టు వర్గీకరణకు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది రాజ్యాంగానికి విరుద్ధమని అన్నారు. పార్లమెంట్లో బిల్లు పెట్టి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలి. అలా పెట్టుకు పెట్టకుండా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీర్మానం చేయడం సరైనది కాదని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని మాల సంఘాలు ఏకమై రాబోయే రోజుల్లో ఈ అగ్ర రాజకీయ పార్టీలకు, మతత్వ పార్టీలకు తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోటకొండ రాములు, జిల్లా కార్యదర్శి రాములు, జిల్లా కోశాధికారి ఎంబి హనుమంతు నారాయణ పాల్గొన్నారు.
సబ్జెక్ట్ అయిపోవాలా? అయిపోవాలా లేదా? నేను నిలబడి మాట్లాడతాను. పొడుగునా? అవును మేడం. డిసెంబర్ లోపల స్టడీస్ అయిపోవాలా? డిసెంబర్ తర్వాత ఓన్లీ రివిజన్ అంటా ఉన్నారు. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలా, ఇటువంటి స్ట్రక్చర్ గవర్నమెంట్ స్కూల్స్ లో గతంలో ఎప్పుడు ఉండేవి కాదు. ఓన్లీ నారాయణ స్కూల్ కానీ శ్రీ చైతన్య కానీ అట్లా. మీరు నారాయణ స్కూల్ శ్రీ చైతన్య స్టూడెంట్స్ కానీ తక్కువేం కాదు. మీకు మీరు అనుకుంటున్నారు ఇక్కడ ఉట్కూరులో ఈ పాత బిల్డింగ్ లో కూర్చున్న ఇప్పుడు ఈ నారాయణమూర్తి గారు, సార్ సే నెక్స్ట్ టైం నారాయణమూర్తి గారు అనాల్సింది, నారాయణమూర్తి గారు ఆయన మనం గౌరవించుకోవాలా. నారాయణమూర్తి గారు ఆయన జీవితంలో పేద కుటుంబం నుంచి వచ్చి అంతమంది అక్కజల్లున్నా కూడా చదివడానికి అవకాశం లేని పరిస్థితుల్లో కూడా చదువుకొని తీసుకొని ఇన్ఫోసిస్ మన దేశానికి పెద్ద పేరు తెచ్చిపెట్టినటువంటి కంపెనీ ఏర్పాటు చేసి మనందరినీ పొగడతాం మన మన ఉన్న వ్యక్తి ఎవరు? నారాయణమూర్తి గారు. మరి ఆయన అలుగు జాడలో మనం నడవాలి, ఒక అంటాం అని వెళ్ళిపోతాం. ఇప్పుడు ఆయన బాట నడుచుకుంటూ ఇప్పుడు సార్ గారు ఎంత స్పష్టంగా అర్థం చేయించారు కదా, చేయించారా? మీరు అక్కడ రాలేదు, నేను అక్కడ చెప్పాను గ్రామ పంచాయతీ దగ్గర. టీచర్ చెబుతున్నప్పుడు ఖచ్చితంగా మీ దృష్టి అంతా టీచర్ పెదవుల మీద ఉండాలా, ఎట్లా పలుకు పలుకుతా ఉన్నాడు పదాలను తెలుసుకోవాలా. అట్లా తెలుసుకోకపోతే తప్ప మీరు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. ప్రపంచంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే చెవుడు ఉంటుందో చెవులు వినిపించో వాళ్ళ తొందరగా మాటలు రావు. ఎందుకు చెప్పండి? ఆయన చెవులు వినిపించకపోతే అసలు అక్షర ధ్వని ఎట్లా తెలియదు కాబట్టి మాటలు రావు. మరి మీరు చెవులు వినిపించుకుంటూ కూడా అక్షరం చెప్తున్న టీచర్కి చూడకుండా కిటికీ బయటకు అక్కడిక్కడ చూసుకుంటే మీకు చదువు అప్పడం కొంత కష్టంతో కూడుకున్న పని అవుతుంది. మీరు ఎక్సర్సైజ్ ఫిఫ్టీ పర్సెంట్ మీకు వచ్చేస్తుంది, ఖచ్చితంగా టీచర్ చెప్పే కరెక్ట్గా వచ్చేస్తుంది. కాబట్టి ఆ కాన్సన్ట్రేషన్ చేయండి. టెన్త్ క్లాస్ మేడం అన్నట్లు చాలా ఇంపార్టెంట్ డేస్ మీకు అన్ని ప్రతిదీ కూడా బంగారు గడియలు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా డిసెంబర్ వరకు మొత్తం అందరూ కూడా ఈ పోర్షన్ కంప్లీట్ చేసి ఓన్లీ రివిజన్, జనవరి ఫిబ్రవరి మార్చ్ ఓన్లీ రివిజన్ మిమ్మల్ని రివిజన్ చేసి మీరు కూడా నారాయణ శ్రీ చైతన్య కంటే తక్కువేమి కాదు అని మేడం చూపెట్టాలనుకుంటుంది. మీరు దానికి సహకరిస్తారు కదా?
చదువుతారా? మేడం పేరు నిలబెడతారా? ఈరోజు గుర్తుపెట్టుకుంటారా? ఖచ్చితంగా ఈరోజు మళ్ళీ వస్తాం. Tenth result.
మాట్లాడు. ఓకేనా?
ఓకే.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నారాయణపేట జిల్లా కలెక్టర్గా కలెక్టర్ ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చెల్లదని సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఒకసారి చెప్పడం జరిగింది. పార్లమెంటులో బిల్లు పెట్టకుండా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు తీర్పు ఇవ్వడం జరిగింది. అది మేము తీవ్ర మేము ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున తీవ్ర వ్యతిరేక ఖండిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ అగ్రకులాల రాజకీయ పార్టీలకు రాబోయే రోజుల్లో తగిన గుణపాఠము మనము రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలోని మాలలందరూ ఏకమై వారికి తగిన గుణపాఠం చెప్పాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ అగ్ర రాజకీయ నాయకులు మరియు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము వర్గీకరణకు మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి మేము ఈ ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి తరఫున తీవ్రత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు అన్న రాములన్న గారు మాట్లాడతారు.
ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మన నారాయణపేట జిల్లా కార్యవర్గ సభ్యులంతా, కార్యదర్శులు, జిల్లా నారాయణపేట జిల్లా రాష్ట్ర అధ్యక్ష ప్రెసిడెంటు హనుమంతన్న గారు, వివిధ బోర్డు కార్యవర్గ సభ్యులు, కార్యదర్శులు అందరు కూడా ఈ వ్యతిరేక పోరాట కార్యక్రమం సమావేశంలో పాల్గొని ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగము ఆదర్శ సూత్రాలు ఉన్నాయి. రాష్ట్రంలోని రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండులో ప్రవేశపెట్టినటువంటి అంశాలను దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఐదుగురు జడ్జీలతో ఉషా కమిటీ మేర కమిటీ మేర మీద సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన ఉద్దేశంని వ్యతిరేకిస్తూ మేమందరము ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడవకూడదనే అభిప్రాయాన్ని మేమంతా వ్యక్తపరుస్తూ రాజ్యాంగానికి అనుగుణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రవేశపెట్టినటువంటి మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండుని ఆదర్శంగా చేసుకొని ఆ వర్గీకరణ చేయాలి. కానీ సుప్రీంకోర్టు ఇచ్చినందు మాత్రాన మన ఏబిసిడి వర్గీకరణ చెయ్యిందని ప్రజల లోపల అంతా వ్యాపించి చేయడము నేరమని చెప్పి మేమంతా వ్యతిరేకిస్తున్నామని చెప్పి అనుమతిస్తూ తెలియజేస్తున్నాము.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జాతీయ మాలల ఐక్యవేదిక నారాయణపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన నారాయణపేట ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు గతంలో ఏదైతే తీర్పిచ్చిందో అది చెల్లదని చెప్పి కూడా తీర్పిచ్చినప్పటికీ కొంత రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం ఇది తాత్కాలికంగా ఏడు అంటే ఏడు మంది జడ్జీలు ఆరు మందే దానికి మద్దతు అంటే సగం బెంచ్ సగం బెంచే దాన్ని తీర్మానం చేసింది. కాబట్టి ఆ సుప్రీంకోర్టు ఏదైతే తీర్మానం చేసిందో దానికి వ్యతిరేకంగా ఈరోజు మాలజాతి దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ధర్నాలు, రస్తారోకాలు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది స్వార్థ ప్రయోజనాల కోసం రెండు వేల ఐదు చంద్రబాబు నాయుడు అక్కడ మెజార్టీ ఆంధ్రలో మాలలో ఉన్నప్పటికీ ఆ మాలలకు వ్యతిరేక వీళ్ళంతా కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తుండ్రన్న ఉద్దేశంతో ఈ ఏబీ ఈ మాలకు మాదిగకు ఇద్దరికి ఘర్షణ సృష్టించి చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు తెచ్చిన దాన్ని కూడా గతంలో సుప్రీంకోర్టు కూడా వ్యతిరేకించినప్పటికీ కూడా ఇప్పుడు ఏదైతే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉందో నరేంద్ర మోడీ ఈరోజు మాలలకు మాదిగలకు చిచ్చు పెట్టి వీళ్ళని వర్గీకరణ చే చేయాలని చెప్పి చేయడం ఇది మంచిది కాదు. మేమంతా ఒక్కటిగానే ఉండాలని చెప్పి ఈరోజు మేము కోరడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ దాన్ని వర్గీకరణ వ్యతిరేకం చేయాలని చెప్పి మనం కోరుకుంటూ ఈరోజు ఏవో గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.